హాయ్ అండి, welcome to Madhavi Saree Selection. మన షాప్ అడ్రస్ JNTU opposite road, Pragathi Nagar, Kukatpally. ఈరోజు వెరైటీ చూసుకుంటే మంచి ఫైన్ క్వాలిటీ georgette saris అండి. అండ్ శారీ కలర్ చూసుకుంటే మనకి మంచి purple colour, purple shade. Sari కూడా మనకి ఫాలింగ్ ఫ్యాబ్రిక్. అండ్ ఈ శారీకి మనకి పై బోర్డర్ చూసుకుంటే ఒక 3 ఇంచ్ అలా మనకి మంచి వీవింగ్ బోర్డర్ ఇచ్చారు. ఇలా వీవింగ్ బోర్డర్ వస్తుంది. మిడిల్ అంతా మనకి ఆల్ ఓవర్ వీవింగ్ ఉంటుందండి. అండ్ సెల్ఫ్ వీవింగ్. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకి మంచి జరీతో ఇలా బుట్టి వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ ప్రింట్ కూడా ఉంటుంది. కొంచెం మల్టీ కలర్ కాంబినేషన్తో మనకి ఇలా ప్రింట్ ఇచ్చారు. సేమ్ బాటమ్ బోర్డర్ కూడా మనకి ఒక 3 ఇంచ్ అలా మనకి సేమ్ పైన వచ్చిన బోర్డర్ వస్తుంది. టూ సైడ్ సేమ్ బోర్డర్. పళ్ళు చూసుకుంటే ఇలా మనకి ప్రింట్ కొంచెం రన్నింగ్లోనే ఉంటుంది. ప్రింట్ ఒకటి మనకు కొంచెం వాంగిచ్చారు. బ్లౌజ్ చూసుకుంటే మనకి ఇలా బుటీతో అండ్ జకడ డిజైన్తో మనకి బ్లౌజ్, ప్రింట్ లేకుండా బ్లౌజ్ వస్తుంది. క్లాత్ కూడా మనకి ఫ్యాన్సీగా ఉంటుంది. అండ్ ఈ శారీలో మనకి నెక్స్ట్ కలర్ చూసుకుంటే డార్క్ పింక్ అండ్ మెరూన్ షేడ్లో ఉంటుంది. ఇవన్నీ మనకి జకాడ వస్తాయి కాబట్టి కలనేతలో ఉంటుందండి. And next colour snuff colour, snuff colour and two side same border వస్తుంది. బ్లౌజ్ చూసుకుంటే మనకి ప్రింట్ లేకుండా వీవింగ్తో బ్లౌజు. అండ్ నెక్స్ట్ కలరు వచ్చి green colour, green colour shade. ఇది కొంచెం ఫ్యాన్సీ కలర్స్ అండి. కలనేతలు వస్తాయి కాబట్టి మనకి ఫ్యాన్సీ కలర్ షేడ్స్ వస్తాయి. నెక్స్ట్ కలరు వచ్చి green colour. And next colour వచ్చి సంపంగి ఎల్లో షేడ్, డార్క్ సంపంగి ఎల్లో షేడ్ వస్తుంది. మంచి జరీ కూడా మనకి ఇలా బుట్టి, జరీ బుట్టి అండ్ ప్రింట్ చూసుకుంటే జకడా డిజైన్, ఆల్ ఓవర్ మనకి బ్రాసో డిజైన్ ఉంటుంది. చూసారు కదండి ఈరోజు వెరైటీ. మీకు ఈ శారీస్ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి మన నెంబర్కి వాట్సాప్ చేయండి, మేము కొరియర్ చేస్తాం. Thank you అండి.